నువ్వు బాప్తీసం ఎందుకు పొందాలంటే, నువ్వు ఎందుకు పొందావంటే, 2000 సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు నీ స్థానంలోకి వచ్చి ఆయన నిన్ను ఏదైతే నువ్వు పుట్టిన తర్వాత నిన్ను సెటిల్ అవ్వకుండా చేస్తుందో, నిన్ను ఆటంకపరుస్తుందో, నిన్ను బలహీనపరుస్తుందో, నిన్ను ఓడిపోయేటట్టుగా చేస్తుందో, నువ్వు పడిపోయేటట్టుగా చేస్తుందో, దానంతటినీ ఆయన తీసుకెళ్ళి సమాధి చేసి నువ్వు పుట్టిన తర్వాత యేసుక్రీస్తుని నమ్మిన తర్వాత సెటిల్ అయ్యేటట్లుగా యేసుక్రీస్తు నీ కొరకు సమస్తము చేసి ఉన్నాడు. పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం.
యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడుగా నుండుటకు పిలువబడిన వాడును దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడునైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది.
పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం.
దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తలుడుగా ఉండుటకు పిలువబడిన పౌలును సహోదరుడైన సొస్తనేసును కొరింథులోనున్న దేవుని సంఘమునకు
పౌలును సోస్తనేసును కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకు అనగా
అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికందరికీ శుభమని చెప్పి వ్రాయినది.
అందరు చెప్పండి, సంఘం అనగా క్రైస్తవ జీవితం అనగా సంఘం అనగా క్రీస్తులో పరిశుద్ధపరచబడి క్రీస్తులో ఉన్న సంఘము. సంఘం అంటే ఏంటి? మీ పక్క వాళ్ళతో చెప్పండి, ఈ సంఘంలో నేనుంటే, ఈ సంఘం ఎక్కడుందంటే క్రీస్తులో ఉంది. నువ్వెక్కడున్నావు? క్రీస్తులో ఉన్నావు. నువ్వెక్కడ పరిశుద్ధపరచబడ్డావు? క్రీస్తులో పరిశుద్ధపరచబడ్డావు. నువ్వెక్కడ సక్సెస్ అయ్యావు? క్రీస్తులో సక్సెస్ అయ్యావు. నువ్వెక్కడ జ్ఞానవంతునివయ్యావు? క్రీస్తులో జ్ఞానం. నువ్వన్నీ కూడా క్రీస్తులోనే, క్రీస్తులోనే, క్రీస్తులోనే. ఎందుకంటే నీ జీవితం క్రీస్తులో ఉంది, సంఘము క్రీస్తులోనే ఉంది. పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం.
దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియును కొరింథులోనున్న దేవుని సంఘమునకును అకయ అందంతటా ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక.
ఎఫెసీయులకు రాసిన గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
మనుషుల మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడుగా నియమింపబడిన పౌలను నేనును నాతో కూడా ఉన్న సహోదరులందరూ గలతీలోనున్న సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం చూద్దామండి.
దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు అపోస్తులుడైన పౌలు ఎఫెసులోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభమని చెప్పి వ్రాయినది.
ఎవరి యందు? ఎవరి యందు విశ్వాసము? సరే సరే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును,
ఫిలిప్పిలో
సకల యేసునందలి సకల పరిశుద్ధులకును, యేసునందలి
ఉన్న
క్రీస్తు యేసునందలి
క్రీస్తు యేసునందలి సకల.
పరిశుద్ధ.
మీ పక్కన అడగండి, నువ్వెక్కడున్నావు? నువ్వెక్కడున్నావు? మీ పక్కన చెప్పండి, నువ్వు యేసుక్రీస్తులో సెటిల్ అవ్వాలండి. నువ్వు యేసుక్రీస్తులో ఉన్నావు అన్న మైండ్ నీకు సెట్ అవ్వాలి. నువ్వు ఏమన్నా చెయ్యి, నువ్వు ఎక్కడన్నా ఉండు, నువ్వేమన్నా చదువు, నువ్వేమైనా బిజినెస్ చెయ్యి, నువ్వు ఏదన్నా జాబ్ చెయ్యి, నువ్వు ఏదన్నా చెయ్యి, నువ్వు ఏదన్నా చేస్తుండు, నువ్వు ఎట్లన్నా ఉండు, నువ్వు బాప్తిసం పొంది క్రీస్తులో, క్రీస్తు యేసులో నువ్వు సెటిల్ అయ్యావు అన్న మైండ్ సెట్ అవ్వకపోతే నువ్వు ఏం చేసినా వ్యర్థంగా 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 ఉంటుంది. పౌలు భక్తుడు ప్రతి చోట రాస్తూ ఉన్నాడు. తాను రాసిన పత్రికలో సంఘము క్రీస్తులో, విశ్వాసులు రక్షింపబడిన విశ్వాసులు క్రీస్తులో, ఇలా ప్రతి ఒక్కరిని అడ్రస్ చేస్తున్నప్పుడు క్రీస్తులో, క్రీస్తులో, క్రీస్తులో. మళ్ళీ ఒకసారి కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం చూద్దాం.
కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది.
మరోసారి చూద్దాం 1:1.
కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు
కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు,
అనగా
మీ పక్కన చెప్పండి, ఏంటనగా పరిశుద్ధులు అనగా ఎక్కడున్నవారు పరిశుద్ధులు? మళ్ళీ ఒకసారి చూద్దాం, 1వ అధ్యాయం 1వ వచనం.
కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు.
అనగా ఎవరి యందు విశ్వాసము? ఎవరు పరిశుద్ధులు అంటే ఎవరు? రోజుకి 7 సార్లు ప్రార్థన చేసే వాళ్ళ, క్రీస్తునందున్న వాళ్ళ? చెప్పాలి, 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 చెప్పాలి. చీమకు కూడా హాని చేయని వాడు పరిశుద్ధుడా, లేకుంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు పరిశుద్ధుడు? చెప్పాలి. బాగా దాన ధర్మాలు చేసేవాడు పరిశుద్ధుడా, లేకుంటే క్రీస్తు యేసునందు ఉన్న వ్యక్తి పరిశుద్ధుడా? మీ పక్క వాళ్ళు చెప్పండి, నువ్వు ఇక్కడ సెటిల్ అయితే లైఫ్ సెట్. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు ఎన్నో జీవితాలు బైబిల్లో ఉన్నాయి. కానీ అన్ని జీవితాలు ఒక చరిత్ర అయితే యేసు క్రీస్తు మాత్రము అది ఒక చరిత్ర కాదు, అది నిజము. ఈరోజు నిజము, ఈరోజు నిజము.
గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఎందుకంటే ఆయన మరణించాడు కానీ తిరిగి లేచాడు. ఆయనలోకి మనం బాప్తిసం పొంది ఆయనను మనం ధరించుకున్నాము. నీ మైండ్ అక్కడ సెట్ అవ్వాలి, నీ బాడీ అక్కడ సెట్ అవ్వాలి, నీ థాట్ అక్కడ సెట్ అవ్వాలి, నీ ఫ్యూచర్ను కూడా అక్కడే సెట్ చేసుకోవాలి, నీ ప్రజెంట్ను అక్కడే సెటిల్ చేయాలి, నీ పాస్ట్ను కూడా అక్కడే సెటిల్ చేయాలి. ఇలా సెటిల్మెంట్ చేసేటువంటి క్రైస్తవ జీవితం నీకు లేకపోతే నీ లైఫ్లో నువ్వు సెట్ అయినట్టే ఉంటావు, మళ్ళీ ఫట్ అయితే సెట్ అయినట్టే ఉంటుంది, ఫట్ అయిపోయినట్టు ఉంటుందండి. ఉద్యోగం వచ్చిందండి సాక్ష్యం చెప్తాం, ఉద్యోగం పోయిందని మళ్ళీ సాక్ష్యం చెప్తాం, బిజినెస్ సక్సెస్ అని సాక్ష్యం చెప్తాం, మళ్ళీ బిజినెస్ పోయిందని సాక్ష్యం. మీ పక్కలు చెప్పండి, ఉద్యోగం విషయం కాదు ఇది, బిజినెస్ విషయం కాదు ఇది, పెళ్లి విషయం కాదు ఇది, క్రీస్తునందు జీవితము. అక్కడ నేను సెట్ అయ్యాను, సెటిల్ అయ్యాను, అలా ప్రభు నన్ను సెటిల్ చేసుకున్నాడు తనలో అన్న మినిమం ఫెయిత్ అనేది నీ లైఫ్ను సెట్ చేసేస్తుంది.